హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నిన్న నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేశానండి. దానికే కాదు, ఒక సబ్స్క్రైబర్ అనేసి మనకు ప్రతి ఒక్క వీడియోని ఫాలో చేసినట్టుంది. వారు ఒక కామెంట్ చేయడం జరిగిందండి. అది బ్యాడ్ కామెంట్ ఏం కాదండి, అది మంచి కామెంటే. కొంచెం మంచిగా ఉంది, కొంచెం బ్యాడ్గా ఉంది. అది ఎందుకు కూడా చెప్తానండి. దానికి సంబంధించిన వీడియో ఇది. వాళ్ళు ఏం చెప్పారంటే, అన్న యూట్యూబ్లో ఇలాంటి, అంటే అన్ని వీడియోల గురించి నేను చెప్పను, కానీ యూట్యూబ్లో ఇలాంటి ఏదైతే చెట్ల గురించి కానీ ఏదైతే ఉన్నాయో, ఏది ఉన్నా కూడా వేస్ట్ అన్నా, ఏది తిన్నా ఆ సమస్య అనేది వెళ్ళిపోదు అనేసి చెప్పడం జరిగిందండి. తప్పు బ్రదర్, మీరు అది చేసింది కామెంట్ మంచిదే, కానీ దీని సమస్య అనేది పరిష్కారం కాదనేసి మాత్రం తప్పండి. ఎందుకు నేను తప్పని చెప్తున్నానంటేనండి, యూట్యూబ్లో అన్నీ నేను చెప్పట్లేను, కొన్ని పనికిరాని ఉండొచ్చు, అన్నీ మాత్రం కాదండి. నేను చెట్ల గురించి మాత్రం నేను ఖరాఖండిగా చెప్తానండి. నెంబర్ 1 టిప్స్ అనేది, అంటే చెట్ల ద్వారా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఖచ్చితంగా వెళ్ళిపోద్ది. కాకపోతే వాడే విధానం, అదేవిధంగా ఓపిక ఎన్ని రోజులు అంటే, ఇప్పుడు మీరు దాదాపు ఒక 100 గ్రాముల పొడి కానీ చూర్ణం కానీ చేశారనుకోండి, దాన్ని మీరు అయిపోయేదాకా యూజ్ చేయాలి. ఇంకొక 100 గ్రాములు చేసుకోవాలి. ఒక 300 గ్రాములు కనుక మీరు కనుక అయిపోయేదాకా కనుక మీరు కనుక తిన్నట్లయితే, మీ సమస్య ఉంటే మాత్రం అప్పుడు అడగండి, అప్పుడు కామెంట్ చేయండి. యూట్యూబ్లో ఈ చెట్ల గురించి మాత్రమే, నేను అన్ని గురించి చెప్పట్లేనండి. ఈ మరుగుమంది ఇవన్నీ చెప్తే మాత్రం నిజంగానే మరి చెప్పకుండా ఫేక్ అనేది చెప్తాను నేను. ఈ ఈ చెట్ల గురించి మాత్రం నెంబర్ 1 అండి. ఈరోజు మీకు సవాల్ ఇసిరి మరి కామెంట్ చేశారు కాబట్టి నేను సవాల్ ఇసిరి మరి ఒకటి చెప్పబోతున్నానండి. 2 టైప్స్ చెప్తాను. ఒక్క 2 నెలలు యూజ్ చేయండి అంతే, అంతకంటే ఎక్కువ ఏం చేయకండి. మీరు యూజ్ చేసే ఓపిక మీకున్నట్లయితే ఈరోజు నేను చెప్పేది మీరు యూజ్ చేయండి. ఎవరైనా సరే, ఎవరైతే మీరు ఇలాంటి సమస్య కోసం ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి నేను సవాల్ ఇస్తున్నానండి. 2 నెలలు ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా మీరు చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదైతే ఉందో ఇది బయట మార్కెట్లో కూడా దొరుకుతుందండి, ఆయుర్వేద షాపుల్లో. కానీ ఆయుర్వేద షాపుల్లో కూడా ఈ మధ్య కాలంలో చూసుకుంటే రకరకాల ఏదైతే కంపెనీస్ ఉంటాయో ఆ కంపెనీ కొన్ని ఫ్రాడ్స్ అనేసి చేయడం జరుగుతుందండి. అంటే ఉదాహరణకి కొన్ని మనం చూర్ణాలు చూసుకుంటేనండి పర్ఫెక్ట్గా ఉంటుంది, కానీ దాన్ని యూజ్ చేసే దాన్ని ఫలితం మాత్రం రావట్లేదండి. ఎందుకంటే అది ఖర్చుతో కూడిన పని కాబట్టి, అంటే ఖర్చు అంటే కాదండి, కొంచెం దాన్ని ఓపిక అనేది ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే దాన్ని తయారు చేయడం, ఆ మొక్కల్ని తీసుకురావడం, దాన్ని చేయడం, ఎంత ప్రాసెస్ అనేది ఎక్కువ రోజులు టైం పడుతుంది. కాబట్టి కొంతమంది కొన్ని కంపెనీస్ ఏం చేస్తున్నారంటేనండి, అంత టైం మనకు అవసరం లేదు, వచ్చేటోళ్ళు మన సునీల్ గారు ఒక సినిమాలో డైలాగ్ చెప్పినట్టు ఆ పెట్రోల్లో కిరసనాలు కలిపితే వెనకొచ్చిన తెలుస్తుంది కానీ ముందర వచ్చిన ఏం తెలుస్తుందిరా, రుచి కనుక చూస్తాడా ఏంటి అనేసి చెప్పారు కదా, అదే సేమ్ వర్తిస్తుందండి. తినేటోడు చూర్ణం అనేది చూస్తాడు కానీ ఏ చూర్ణం ఎలా ఉంటుంది, పనిచేస్తుందా లేదా ఏం చేసుకోడు కదా. తిన్న తర్వాత అది కొని ఎట్టాగో యూజ్ చేస్తాడు కదా, యూజ్ చేసిన తర్వాత ఫలితం రాకపోతే ఇంకో దానికి మారుతాడు, అంతేగాని మనకేం ఇది కల్తా ఇది ఒరిజినల్ ఏం తెలుసుకోవడం అనే ఒక ఉద్దేశంలో కంపెనీలు తయారు చేయడం జరుగుతుంది. అది ఫేక్ అనేసి నేనైతే కొన్ని కంపెనీలు అన్నీ చెప్పట్లేను, ఓకేనా. సో అటువంటి వాటిలో సో మీకు నిజంగా ఈరోజు నేను చెప్పబోయే రెండు ప్రక్రియలు మీరు సొంతంగా చేసుకోండి చెప్పిన విధంగా, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా. రిజల్ట్ 2 నెలల తర్వాత మీకు రాకపోతే, ఎవరైతే మీరు జీరో సమస్యతో ఉన్నారో మీ సమస్య 60-70% పెరుగుద్దండి, ఖచ్చితంగా పెరుగుద్ది. ఆ సమస్య తగ్గి మీరు ఆనందంగా ఉంచడానికి. ఓకే, మరి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మీకు ఈ లోగో వీడియో కింద లోగో కనిపిస్తే లోగో కింద పక్కన ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దాన్ని నొక్కండి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. నేను అన్నీ చెప్పేసరికి కొంతమంది సోది అనేసి అంటున్నారండి. నిన్న వీడియోలో కూడా కొన్ని సాంగ్స్ క్రియేట్ చేస్తాను ఇవన్నీ చెప్పేసరికి ఈ వీడియో అనేది లెంత్ ఎక్కువైపోయింది, టూ మచ్ సోదండి అనేసి కొంతమంది చెప్తున్నారండి. ఇవన్నీ చెప్పాలి కదా మీకు. ఇప్పుడు నేను ఒకటైతే నేను చెప్తాను, ఫోటో అయితే చూపిస్తాను. మా ఏరియాలో లేదు, నేను వచ్చేటప్పుడు అన్నీ చూశాను అన్నమాట, అది ఎక్కడ దొరకలేదు. నేను ఫోటో అయితే చూపిస్తాను, దాని గురించి చెప్తాను. మీ ఏరియాలో ఎక్కడైనా ఉండి ఉంటే మాత్రం మీరు నేను చెప్పిన విధంగా తయారు చేసుకోండి. ఇక రెండోది అయితే ఎక్కడ పడితే అక్కడ దొరుకుద్ది, ఇక్కడ కూడా ఉందన్నమాట. ఆ రెండోది దాన్ని చూపిస్తూ నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మా ఏరియాలో ఏదైతే దొరకలేదు అది మీ ఏరియాలో ఉండొచ్చు, అది ఎక్కడైనా దొరికే ప్రక్రియ. కానీ ఆ మొక్క కానీ మా ఏరియాలో ఇక్కడ లేదండి, ఇక్కడ అది. ఓకే, నేను చూశాను కానీ చెరువు నిండిపోయింది. చెరువులలో నేను చూశాను దాన్ని, చెరువు నిండిపోయింది, ఇక్కడ ఎక్కడ లేదని. అందుకనే నేను చెప్తున్నాను మీ ఏరియాలో ఉండొచ్చు, అదేంటో మీకు చూపిస్తాను. రెండో రకం అనేసి మీకు అందరికీ తెలిసి నేను దాదాపు 5-6 వీడియోలు చేశాను, అది మీకు తెలుసు, దాని గురించే చెప్పబోతున్నాను. ఇప్పుడు మీరు కొంచెం వీడియోని చివరిదాకా చూడండి, ఎవరైతే మీరు మంచిగా కావాలి అనుకున్న వాళ్ళు. ఓకే, సో మీరు బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను, వీడియోని చివరిదాకా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అంటే నీటి గొబ్బె అండి. నీటి గొబ్బె అన్నమాట. మీకు ఫోటో చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ సైడు ఇలా ఉంటుందన్నమాట. నీటి గొబ్బి ఎక్కడ ఉంటుందంటేనండి, ఏదైతే మన చెరువు పక్కన కానీ కాలువ పక్కన కానీ వర్రేలలో అంటే కాలువలలో ఉండడం జరుగుద్దండి. నీళ్లు ఉన్న కాడ అది ఆ నీళ్లు నిండుగా ఉన్నప్పుడు కాలువ అనేసి అది పెరగదు. కాలువలో నీళ్ళు అనేసి తగ్గిపోయిన తర్వాత మామూలుగా మా ఉన్న చోట అది ఒడ్డుకైతే అదైతే ఆ నీటి గొబ్బి అనేది ఉంటుందండి. ఆ నీటి గొబ్బిలు గింజల్ని తీసుకురండి. మీరు తీసుకొచ్చి మంచిగా శుభ్రం చేసుకొని మీరు ఒక దగ్గర ఉంచుకోండి. ఒక 50 గ్రాములు, 100 గ్రాములు, 200 గ్రాములు మీ ఇష్టం, ఎంతైనా మీరు దొరికిన ఏదైతే గింజలు ఉన్నాయో అవి తీసుకొచ్చి మీరు స్టోర్ పెట్టుకోండి. ఓకే, స్టోర్ పెట్టుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలో కూడా నేను చెప్తాను. నీటి గొబ్బి, దానికి చిన్న ఏది మన ఆ పిప్పింటాకు ఉంటుంది చూసారా, ఆ చెట్టు మాదిరిగానే అంతెత్తు ఉంటుంది, దాని లెక్క కాదు కానీ ఆ చెట్టు మాదిరిగానే అంత ఎత్తు ఉంటుంది. కాకపోతే దానికి ముళ్ళులు ఉంటాయండి. ఆ చెట్టుకు నీటి గొబ్బి అనేసి ఫోటో చూశారు కదా, ఆ మాదిరిగా ఉంటుందండి. ఓకే, ఇప్పుడు మనకు అది దాని గింజలు అనేసి కంపల్సరీగా ఉండాలి. దాని నీటి గొబ్బి గింజలు తీసుకురండి. తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని ఎండబెట్టుకోండి. నీళ్ళలో ఒక 2-3 రోజులు ఎండబెట్టుకోండి. ఇప్పుడు రెండోది వచ్చేసి మనకు అందరికీ తెలిసింది, ఇప్పుడు నేను చూపిస్తాను. అది కూడా ఇక్కడ లేకుండా చేసిర్రు అన్నమాట. చూడండి, ఇక్కడ అది కూడా లేకుండా చూడండి, ఇన్ని రోజులు మనకేమో ఇక్కడైతే ఉండేది, అది కూడా లేకుండా చేసిరన్నమాట. సో ఇక్కడ కంపల్సరీ ఉంటుంది అది. నేను వీడియో స్టాప్ చేసేది అది ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఆ వీడియో షూట్ చేస్తాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ చెప్పింది గుర్తుంది కదా, నీటి గొబ్బి గింజలు. ఓకే, అది నీళ్ళు ఉన్న ఏరియాలో చెరువు పక్కన ఒడ్డెంబటి కానివ్వండి, పెద్ద కాలువలో ఒడ్డెంబటి కానివ్వండి, లేదా ఎటైనా ఎక్కడైనా పారే ఏదైతే కాలువలు ఉంటాయో ఆ ఒడ్డున అనేసి ఉండడం జరుగుద్ది. ఓకే, దాని గింజలు అయితే కంపల్సరీగా ఉండాలి. నేను ఈ గింజ అనేసి ఏదైతే నీటి గొబ్బి గింజ అనేసి మన ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుద్దండి. కానీ మీరు సొంతంగా మీరు తీసుకొస్తేనే బాగుంటుంది. నేను అది చెప్తున్నాను. మీరు ఆయుర్వేదంలో తీసుకొచ్చినా నేను యూజ్ చేసినా నాకు ఫలితం రాలేదు, మీరు సవాల్ విసిరారు కదా అనుకుంటే మాత్రం నేను దానికి ఏం బాధ్యుని కాదు. నేను చెప్పిన విధంగానే మీరు ట్రై చేయాలి, అంతకంటే ఎక్కువ మాత్రం మీరు చేయకూడదు. ఓకేనా? నీటి గొబ్బి గింజలు 50 గ్రాములు, 100 గ్రాములు, 200 గ్రాములు, 300 ఎంత దొరికితే అంత తీసుకురండి. నేను శుభ్రం చేసుకుని నీడలో ఎండబెట్టుకొని దాన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు రెండో దాన్ని నేను చెప్తాను అన్నమాట. ఓకే, ఇక రెండోది ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది. ఆ చెట్లు కూడా మన వర్షాకాలంలో దొరుకుతాయి ఇవి. ఎందుకంటే ఇలాంటి ఇప్పుడు మనకు నవంబర్ డిసెంబర్ నెలలో ఇవి మేకలు గొర్రెలు అనేసి బాగా మేస్తూ ఉంటాయండి. మీరు నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మీకు 2 నెలల్లో రిజల్ట్ రాకపోతే నేను సవాల్ విసురుతున్నాను. మీకు ఎటువంటి సమస్య అయినా 2 నెలల్లో మీరు ఆ తర్వాత మీరు ఎలా ఉంటారో అలా మీరు ఉండకపోతే చూడండి ఇది. ఓకేనా? ఇది రెండో చెట్టు అనేది ఇది మీకు అందరికీ తెలిసిందే. దాదాపు చాలా మంది దీని గురించి చెప్తా ఉంటారండి, అతిబల చెట్టు. ఓకేనా? ఈ అతిబల చెట్టు గింజలు ఉంటాయి కదండి, కాయల గింజలు అనేది ఉండడం జరుగుతుంది. ఒక్కటి కూడా లేవండి ఇక్కడ, మొత్తం చెట్టు కూడా ఎండిపోయింది చూడండి. నేను చాలా వెతికాను, అక్కడ దొరకలేదు. ఈ చెట్టు 4 కొమ్మలు అయితే మనకు దొరికాయి అన్నమాట. అయితే ఈ అతిబల గింజలు ఉంటాయి కదా, ఆ కాయలు ఉంటాయి కదా, మన దువ్వెన చెట్టు అతిబల చెట్టు అనేసి అనడం జరుగుద్దండి. ఇది దీనికి చాలా ఏదైతే ఈ చెట్టుకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉంటుందండి. దాన్ని వాడే విధానం ఎవరికి తెలియదు. ఆ విధానం తెలిసిన వాళ్ళు దీని గురించి చెప్తూ ఉంటారండి. ఎంతటి గొప్పటి అంటే ఎంత గొప్పతనాన్ని మనకి ఇస్తుందో ఈ చెట్టు గురించి అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అన్నమాట. మీరు వీటి వల్ల మీకు రిజల్ట్ రాదు అనేసి మాత్రం అనుకోకండి. నీటి గొబ్బి గింజలు తీసుకొచ్చిన తర్వాత ఒకటి చెప్పడం మర్చిపోయానండి నేను. ఇలాగా నీటి గొబ్బి గింజలు అనేది ఉంటాయి కదా, అది తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ నీళ్ళలో వేసేయాలండి. మీరు నీళ్ళలో వేసిన తర్వాత మీరు ఏదైతే మంచి గింజలు ఉంటాయంటే మన సమస్యను పోగొట్టే గింజలు ఏదైతే ఉంటాయో ఆ గింజల్లో పుష్కలంగా పోషకాలు ఉన్న గింజలేమో మునిగిపోతాయి, పుచ్చు గింజలు అనేసి పైకి తేలిపోతాయి అన్నమాట. ఆ పుచ్చు గింజల్ని మీరు తీసేయాలి. నీటిలో మునిగిపోయిన గింజల్ని తీసుకొచ్చి ఒక 2 రోజులు నీడలో ఎండబెట్టుకోవాలి. సేమ్ ఇలాగనే ఏదైతే మన అతిబల చెట్టు కాయల గింజల్ని కూడా మీరు తీసుకొచ్చి ఎన్నైనా తీసుకురండి, తీసుకొచ్చి ఒక గిన్నెలో కానీ ఎక్కడైనా మీకు ఏ విధంగా అయినా మీకు చేయాలనిపిస్తే ఆ విధంగా చేసుకోండి. ఎలా అంటే వీటి గింజల్ని మీరు నీటిలో ఫస్ట్ మీరు పడేయాలి. మంచి గింజలు కిందికి ఉండిపోతాయి, పుచ్చు గింజలు పైకి తేలిపోతాయి అన్నమాట. కిందికి నీటిలో మునిగిన గింజల్ని తీసుకోండి, పైకి తేలిన గింజల్ని తీసుకోకండి. ఒకసారి మీరు చేయి కూడా లోపల మీరు ఆ గింజలన్నీ నీటిలో వేసిన తర్వాత చేయితోని ఇలా తిప్పండి, ఓకేనా. తిప్పిన తర్వాత కొన్ని పుచ్చు గింజలు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని మునిగిపోతాయి అన్నమాట. కొన్ని పుచ్చు గింజలు అనేసి వెంటనే తేలిపోవు, ఓకేనా. సో ఇలా చేయి పెట్టి తిప్పిన తర్వాత ఆ పుచ్చు గింజలు అందులో ఏదైతే ఉన్నా అవి కూడా బయటికి తేలిపోతాయి అన్నమాట. ఇక అసలైంది మీకు ఉంటాయి కదా, వాటిని ఏదైతే ఈ అతిబల చెట్టు గింజలు, నీటి గొబ్బి చెట్టు గింజలు తీసుకొచ్చి మీరు శుభ్రంగా కడుక్కున్న తర్వాత మంచి గింజల్ని నీటిలో మీరు కడిగేసి శుభ్రంగా ఎండబెట్టుకోండి. ఇది ఒక సైడు అదొక సైడు ఎండబెట్టుకొని నీడలో ఎండబెట్టుకోవాలి. నీడలో ఎండబెట్టుకొని మీరు చూర్ణం చేసుకోవాలండి. ఏం లేదు, చూర్ణం అంటే చాలా సింపుల్ అండి. ఈ చూర్ణం చేసే కాడ చాలా మంది భయపడి ఏదైతే మనకు ఆయుర్వేద షాపుల్లో తీసుకొచ్చి వాళ్ళు వాడుతున్నారండి, ఓకేనా. మీరు సొంతంగా తయారు చేసుకున్న దాని మీద ఏది రాదు. మీరు సొంతంగా తయారు చేసుకున్నదే నెంబర్ 1, మీకు రిజల్ట్ అనేది రావడం అయితే జరుగుద్ది, ఓకేనా. అయితే దాన్ని మీరు బాగా దంచండి, రోకలో వేసి ఫస్ట్ ఈ అతిబల చెట్టు గింజలు కానివ్వండి, లేదా నీటి గోబి చెట్టు గింజలు ఏదో ఒక గింజల్ని తీసుకొని బాగా దంచిన తర్వాత మెత్తగా కొంచెం పొడి అయిన తర్వాత ఒక వస్త్రంలో వేసి ఇలా ఇలా మనం ఊపినట్లయితే ఆ వస్త్రం నుంచి ఆ పొడి అనేది రాలిపోతూ ఉంటుందండి. అదే వస్త్రకాయం అనేసి చెప్తూ ఉంటారండి కొంతమంది. వస్త్రకాయం చేసుకుంటే దాని చూర్ణం అనేది రావడం జరుగుద్ది. సేమ్ ఇలాగ ఏదైతే మనకు అతిబల చెట్టు గింజల్ని కూడా ఇలాగనే మీరు చూర్ణం చేసుకోండి. మీరు సొంతంగా చూర్ణం చేసుకోండి, షాపులో దొరికేది మాత్రం తీసుకురాకండి, ఓకే. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలో ఇప్పుడు చెప్తాను చూడండి. అసలైన మజా ఇప్పుడు ఉంటుంది. ఈ విధంగా మీరు తయారు చేసుకుని రెడీలో పెట్టుకోండి. నీటి గోబీ గింజల పొడి, అదేవిధంగా అతిబల చెట్టు గింజల పొడి తయారు చేసుకొని మీరు ప్యూర్ నాటు, ఓకేనా, ప్యూర్ నాటు. మీరు ఇప్పుడు పల్లెటూరులో ఉండేవాళ్ళు వాళ్ళకైతే దొరుకుద్ది. సిటీలో ఉండేవాళ్ళు మనకి ఎలా దొరుకుద్ది అనుకుంటే పాల షాపుకి వెళ్ళండి, ఓకేనా? ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు, ప్యూర్ నాటు ఆవు పాలు తీసుకోండి. మీరు ఒక గ్లాసే తీసుకోండి, ఓకేనా? మరగబెట్టి అంటే వెచ్చ చేసి పక్కన ఒక గ్లాసు పాలు తీసుకొని ఏదైతే మీరు తయారు చేసుకున్న నీటి గొబ్బి గింజల పొడి, అదేవిధంగా అతిబల చెట్టు గింజల పొడి ఉన్నాయి కదా, ఇదొక చెంచాడు అదొక చెంచాడు వేయండి, ఓకేనా? వేసి బాగా తిప్పండి. ఏదైతే ఈ నీటి గొబ్బి గింజలు ఫస్ట్ వేయకండి. ఫస్ట్ ఏమో ఏదైతే మనకు అతిబల చెట్టు గింజలు ఉన్నాయో అది ఫస్ట్ వేసి బాగా తిప్పండి పాలలో. తిప్పిన తర్వాత కొద్దిసేపు తర్వాత ఈ నీటి గొబ్బి గింజల్ని వేసి తిప్పండి. అలా నీటి గొబ్బి గింజలు లాస్ట్లో ఎందుకు ఏం చెప్పానంటేనండి, కొంచెం ఆ బంక బంకగా ఉంటుందండి. అది మన లోపల మనం పాలలో వేసేసరికి కొంచెం బంక బంకగా అవుతుంది. మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమి ఉండదు, కొంచెం బంక లెక్క తయారవుద్ది, ఓకేనా? మన పాలలో ఆవు పాలలో, స్వచ్ఛమైన ఆవు పాలలో వేయగానే కొంచెం బంక లెక్క తయారవుద్ది. ఆ బంక లెక్క తయారైన పాలని మీరు మిశ్రమాన్ని మీరు పటికి బెల్లం, ఓకేనా, ఒక పటికి బెల్లం చూర్ణం అనేసి ఉంటుందండి. ఇది మీరు ఆయుర్వేద షాపులో తీసుకోవచ్చు. దీన్ని నకిలీ చేసే ప్రయత్నం ఎవరు చేయరండి, ఓకే. పటికి బెల్లం తీసుకొచ్చి ఆ చూర్ణం తీసుకురండి, మీరు అది మాత్రం తీసుకురాకండి, గడ్డలు లెక్క ఉంటాయి కదా అది తీసుకురాకండి. పటికి బెల్లం చూర్ణం తీసుకొచ్చి ఒక చెంచాడు, ఈ 3 చెంచాలు కలిపి ఒక గ్లాస్ పాలలో, స్వచ్ఛమైన ఆవు పాల గ్లాసులలో కలిపి ఇక మీరు రోజుకొక్కసారి, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కనుక తీసుకున్నట్లయితే ఇలా ఒక 2 నెలలు మీరు తీసుకున్నారంటేనండి, మీకు నేను సవాల్ ఇసిరాను కదా, ఇలా ఇప్పుడు ఎవరైతే మీరు తయారు చేసుకోవాలని అనుకుంటున్నారో ఇవన్నీ సేకరించుకున్న కాడ రాసి పెట్టుకొని ఇలా చేసుకొని నేను చెప్పిన విధంగానే ప్రయత్నం చేయండి. 2 నెలల తర్వాత వచ్చి నా వీడియో కింద కామెంట్ చేస్తారు మీరు. ఇది పక్కానండి. ఎందుకని చెప్తున్నాను ఈ ప్రక్రియ తెలుసానండి. ఒక బ్రదర్ కామెంట్ చేశారండి, ఇది ఆ యూట్యూబ్లో ఎన్ని చూసినా మనకు రిజల్ట్ అనేది రాదు అయ్యా, అంతా ఫేక్ అనేసి. తప్పు బ్రదర్, అది చెట్ల గురించి వాడే విధానం తెలియకపోవచ్చు మీకు, అందుకనే మీరు ఫేక్ అనేసి అంటున్నారు. మామూలుగా మనిషికి ఓపిక అనేది లేదు. ఈ కాలం మనిషికి అయితే ఓపిక అనేది అస్సలు ఉండదండి. మీరు చెట్ల ద్వారా మీకు సమస్య పరిష్కారం కావాలంటే మీరు ఓపిక అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాలి మీకు. ఇది వెంటనే మనం ఇవాళ వేసుకుంటే రేపు పొద్దుల కల్లా మనకు సమస్య అనేది వెళ్ళిపోయి మంచిగా హ్యాపీగా ఉంటామనేసి కాదండి. కరెక్ట్గా 2-3 నెలలు టైం పడుతుంది. ఇక అధికంగా సమస్య ఉన్న వాళ్ళకి 3 నెలలు యూజ్ చేయాలండి. 3-4 నెలలు కంపల్సరీ యూజ్ చేయాలి. అలా యూజ్ చేసిన తర్వాతనే మీ సమస్య పర్మనెంట్గా వెళ్ళిపోయి మీకు అసలు మళ్ళీ జన్మలో రాదన్నమాట. ఒకవేళ వచ్చినట్టు అనిపించినా సేమ్ ప్రక్రియ మీరు ఏదైతే ఏ చెట్ల గురించి వేరు కానీ పొడి కానీ కాయలు కానీ గింజలు కానీ వారి చూర్ణం కానీ ఏదైతే మీరు తిన్నారో దాన్ని తిన్న తర్వాత ఏదైతే మీ సమస్య వెళ్ళిపోయిందో మళ్ళీ ఆ సమస్య వచ్చినప్పుడు అదే తినండి మీరు.
ఓకేనా? అంతేగాని చెట్ల గురించి సమస్య అనేది వెళ్ళిపోదు, ఫేక్ అనేసి అనుకోకండి. మనం వాడే పద్ధతి కానీ చెప్పే విధానంలో కూడా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇదే విధానాన్ని ప్రతి ఒక్కరు ఒక 3 నెలలు మీరు టైం ఇస్తున్నాను కదా, 2 నెలల్లో మీకు వస్తుంది. ఇక అధికంగా సమస్య ఉన్న వాళ్ళకి 3 నెలలు పడుతుందండి. ఒక అటు ఇటు 3 నెలలు యూజ్ చేయండి. మీ సమస్య ఉంటే మాత్రం అప్పుడు చెప్పండి, కామెంట్ చేయండి, అప్పుడు చెప్పండి ఫేక్ అని చెట్ల గురించి. ఓకేనా? ఈ రకంగా చేసుకోండి మీరు. నీటి గొబ్బి గింజలు, అదేవిధంగా అతిబల చెట్టు గింజలు, ఈ రెండు, పటిక బెల్లం చూర్ణం, స్వచ్ఛమైన ఆవు పాలు, ఇవేనండి నాలుగే, ఏమీ లేదు. ఉదయం ఒకసారి పరిగడుపునే, సాయంత్రం ఎప్పుడైనా తీసుకోవచ్చు. సాయంత్రం పూట ప్రతిరోజు తీసుకోవాలి, ఉదయం సాయంత్రం. ఇది అసలైన మజా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేసే దమ్ము మీకు ఎవరికైనా ఉండి ఉంటే చేసిన తర్వాత 3 నెలల తర్వాత వచ్చి నాకు వచ్చి కామెంట్ చేయండి. ఓకే, నేను అప్పుడు నమ్ముతాను చెట్ల గురించి ఫేక్ అని. ఫేక్ కాదండి, నేను చెప్పడం రాకపోవడం, మీరు చెప్పిన తర్వాత మీరు యూజ్ చేసే పద్ధతి బాగో ఉండకపోవడం, ఇవి ఉంటుంది కానీ ఫేక్ అనేది కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చాలా స్వచ్ఛమైన మీ సమస్య వెళ్ళిపోవడానికి మంచి ప్రక్రియ ఇది. ఓకేనా? ఇప్పుడు దాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియో కింద లోగో కనిపిస్తుంది, లోగో పక్కన సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తే నేను నొక్కండి, నొక్కి పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ని నొక్కి యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు ఇప్పటిదాకా లైక్ చేయని వారు లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఎవరైతే ఫేక్ అని అనుకుంటున్నారో, ఏదైతే మన చెట్ల గురించి సమస్యలు వెళ్ళిపోవని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఇదే విధంగా వాళ్ళని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. సేమ్ నేను చెప్పిన విధంగానే మీరు ప్రయత్నం చేయండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.